అక్కట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్కి కొంటాం కంపెనీ నమస్తే అమ్మా అమ్మా ఏ పూజ చేసినా భక్తి భావం ప్రేమ అనురాగం ప్రధానం అంటారు కదా మరి పూజకి మనం వేసుకునే వస్త్రంతో సంబంధం ఉందా అంటే ఈ మధ్యకాలంలో నైట్ వేసుకొని పూజ చేస్తున్నారు ఆడవాళ్ళు అది చాలా తప్పు అని ఒక కాంట్రవర్షియల్ వార్త నడుస్తూ ఉంటుంది దాన్ని ఉద్దేశించి ఈ ప్రశ్న సంధిస్తున్నా ఇప్పుడు వస్త్రము అంటే ఏంటమ్మా ఇప్పుడు నైట్ గౌన్లు అనేది మా అప్పుడు లేదు పంజాబీ డ్రెస్సులు కూడా మేము వేసుకోలేదు ఓడి ఓడిన తర్వాత చీరలు చీరలు యూస్లో అయితే చెడ్డీలు అవి కూడా వేసుకుంటారు పిల్లలు కూడా చిన్న చిన్న డ్రెస్సులు వేసుకుంటారు ఆయా ప్రాంతాలకు తగినటువంటి శారీరకంగా ఆ డ్రెస్సులు ఏర్పడ్డాయి అక్కడి వాతావరణానికి తగినటువంటి డ్రెస్సులు మనకు అలవాటు పడ్డాయి చల్లగా ఉండే ప్రదేశంలో ఎక్కువ వేసుకుంటారు తిక్కువి స్వెటర్లు వేసుకుంటారు తలకి చుట్టుకుంటారు వేడి ప్రాంతంలో ఉండేవాళ్ళు చాలా లైట్ డ్రెస్సులు చేనేత దుస్తులు వేసుకోవడము అలాగే రాను రాను ఏమైపోయిందంటే స్త్రీలకు కొంచెం కంఫర్టబుల్గా ఉండేది పాశ్చాత్య దేశం నుంచి మనకు నైట్ గౌన్లు అనేవి వచ్చినాయి ఆ వచ్చిన తర్వాత పంజాబీ డ్రెస్సులు వేసుకునే వాళ్ళు చీరలు కట్టుకునే వాళ్ళు కూడా నైట్ గౌన్లు వేసుకుంటారు నైట్ గౌన్లు వేసుకున్నంత మాత్రాన అదే పూజ చేస్తున్నారు అని అంటే తప్పేమీ కాదు ఎందుకంటే నువ్వు వేసుకున్న వస్త్రము పొద్దున్న నుంచి వేసుకున్నదా అది అప్పుడే వేసుకున్నదా అది ఆ నైట్ గౌన్లో పూజ చేస్తున్నప్పుడు చూసే వాళ్ళ భావన వేరుగా ఉంటుంది నానా మనము హిందూ భారత సంస్కృతితో మనం పుట్టాము ఇప్పుడు నేను ఒక రోజు నేను ఎవరితోటో అన్నాను పంజాబీ డ్రెస్ వేసుకున్నాను పోయి వీడియోలో మాట్లాడనా అంటే అయ్యో బాగుండదు మేడం మీరు చీర కట్టుకుంటేనే బాగుంటుంది అని అన్నారు యుఎస్ నుంచి ఆ రోజే వచ్చా నేను అప్పుడు నాకు చీరలు అవి నాకు అందుబాటులో లేవు నేను పంజాబీ డ్రెస్ వేసుకొని పోతానుంటే వద్దమ్మా నువ్వు చీరనే కట్టుకోవాలన్నారు ఎందుకు ఆ భావన కలిగింది మనకు మన భారతీయ సంస్కృతిలో ఒక డ్రెస్ వేసుకుంటే ఆ గౌరవం వేరు ఆ చూసే చూపులో భావన వేరు మనం కూడా నైట్గా వేసుకున్నప్పుడు మనలో కూడా ఫీలింగ్ అంత బాగుండదు మీరు వేసుకున్న వాళ్ళు కంఫర్ట్ కోసమే వేసుకున్నారు కానీ అక్కడ పూజ చేసేటప్పుడు ఏదో వెలితిగా వాళ్ళ మనసులో ఇంటర్నల్ గా ఉంటుంది ఎందుకంటే మనం ఒక శాస్త్రీయ పద్ధతికి అలవాటు పడ్డాం ఆ పద్ధతికి అలవాటు పడి ఆ రోజు మళ్ళీ ఇంకో నెక్స్ట్ పూజ చేసుకోగానే ఆమె ఆఫీస్కి వెళ్ళాలి ఆ చీర కట్టుకుంటే బయట ఎంతో రెండోసారి కట్టుకున్నదో మూడోసారి కట్టుకున్నదో అది నా మలినమైన చీరనో ఆమెకి ఇష్టం లేదు ఇంకో చీర కట్టుకుంటే మళ్ళీ అక్కడ పడేస్తే అది బొత్తుక్కోవాలి డబుల్ పని అవుతుంది ప్రాక్టికల్ గా ఆ స్త్రీ ఆలోచించిందే తప్ప ఆమె మనసులో కూడా అయ్యో నేను ఐటగనేసి పూజ చేస్తున్నానే అన్న ఫీలింగ్ ఉందమ్మా తప్పనిసరిగా మన భారతీయ సంస్కృతిలో ప్రతి ఆటోమేటిక్ ఆటోమేటిక్గా ఉంటుంది చూసే వాళ్ళ ధోరణిలో ఆలోచించే ధోరణిలో కొంచెం ఆ డ్రెస్ మీద ఇన్ని కామెంట్స్ జరుగుతున్నాయి ఇప్పుడు కాబట్టి ఆమె కంఫర్ట్ చూసింది ఈ డ్రెస్ కనుక నేను వేసుకొని పూజ చేసుకుంటే మళ్ళీ ఆఫీస్ డ్రెస్ వేసుకొని పోవచ్చు ఆఫీస్లో ఎవరెవరో ముట్టుకున్న డ్రెస్ పట్టుకున్న డ్రెస్ దాని మీద ఏదో నెగిటివ్ ఉంటే పూజా గదిలోకి పోకూడదు కదా ఇప్పుడు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇది పడేసేసి ఉతికినా ఉత్తుకోచ్చు లేకపోతే రాత్రికి వచ్చి వేసుకోవచ్చు నైట్ వేర్ అని తెలుసు కదా కదా అది పనికి రాకూడదు ఒక డ్రెస్ వేసుకొని పూజ చేసుకొని స్నానం చేసింది ఆ నైట్ గానే వేసుకొని పూజ చేసింది మళ్ళీ ఇంకో డ్రెస్ వేసుకొని ఆఫీస్కి వెళ్ళాలి కదా వెనుకటి కాలంలో అంటే రాత్రి వేసుకునే డ్రెస్ పగలు వేసుకునే డ్రెస్సు మధ్యాహ్నం వేసుకునే డ్రెస్సులు వేరే ఉండేవి ఇప్పుడు మరి ఆడోళ్ళు ఉద్యోగం చేయమని ఎందుకన్నారమ్మా మీరు ఉద్యోగాలు చేయమన్నారు అక్కడ నైట్గా నైట్ వచ్చిన తర్వాత ఆమె పొద్దు స్థమానము ఏదో డ్రెస్సుతో అన్కంఫర్టబుల్గా ఉండి తన శరీరము అంతా రిలాక్స్ చేసుకోవడానికి నైట్గా ఉన్న వేసుకుంటే ఆ శరీరాన్ని బంధించిన పార్ట్లన్నీ రిలాక్స్డ్గా ఉంటాయి కదా అక్కడ ఆఫీస్లో ఒక డిగ్నిటీతో ఉంటాం ఏ చిన్న పిల్లలైనా సరే ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా ఇలా డ్రెస్ వేసుకున్నప్పుడు ఒక రకమైన ఫీలింగ్తో ఉంటాము టైట్గా వేసుకున్నట్టుగా ఆ మన శరీరం ఎప్పుడైతే మనను ప్రేమించాలని చూసుకోవాలమ్మా మన శరీరంలో ప్రతి పార్ట్ని మనం ప్రేమించుకోకపోతే జబ్బులు వస్తాయి ఏ పార్ట్కైతే నువ్వు శరీరం పట్టించుకోదు ఫ్రాక్ అవుతుంది కోసుకుపోతుంది తలనొప్పి వస్తుందంటే నీ బాహ్యంగా తలను గురించి నువ్వు పట్టించుకోలేదు అందుకే రోజు పూజ చేసే ముందు కానీ నీ శరీరంలో ప్రతిపాటుకు కృతజ్ఞత థ్యాంక్ యూ థ్యాంక్ యూ చెప్పాలి ఇంత బాగా నాకు సహకరిస్తున్నావే ఈ ఆత్మ ఈ శరీరంలోకి వచ్చిన తర్వాత నాకు ఇంత గొప్ప సహాయం చేస్తున్నావే థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న ఈ శరీరం అనేది ఒక వస్త్రము అని అన్నారు ఈ వస్త్రం పాడైపోతే ఈ ఆత్మ ఇంకో దానికి వెళ్ళిపోతుంది అని అన్నారు కాబట్టి ఈ ఆత్మకి ఈ శరీరం అనే వస్త్రము మనకు వచ్చిన తర్వాత దాన్ని ప్రేమించాలి ఆ ఆత్మ అనుకుంటుందంటే ఎప్పుడు చూసినా ఏడుస్తూ బాధలు కష్టం ఇటువంటి దానికోసం ఆ ఈ జన్మ ఈ శరీరాన్ని ఇచ్చాను వేస్ట్ ఈమెకి అనుకొని రోగం వస్తుందంట మనకి మరి రిలాక్సేషన్ అనేది ఎలా వచ్చింది ఆమె వేసుకునే డ్రెస్ వల్ల ఆమె శరీరాన్ని కంఫర్ట్ గా చూసుకుందని ప్రేమించింది కాబట్టి వేసుకుంది ఆమె కంఫర్ట్ గా ఉన్న డ్రెస్ ఆమె వేసుకుంది అట్లంటే మగవాళ్ళు ఇప్పుడు చెడ్డీలు వేసుకుంటున్నారు కదా మనకు కూడా చూసినందుకు కొంచెం అటిట్గా నీజీగానే ఉంది కదా అయినా చూస్తున్నామా లేదా ఫ్యాషన్ అని కానీ అమ్మ మీరే అంటారు కదా పూజలో ముఖ్యంగా ఆ పాజిటివ్ ఎనర్జీ రిసీవ్ చేసుకోవాలంటే పట్టు వస్త్రాలకి ఆ పవర్ ఎక్కువ ఉంటుంది అండ్ వ్రతం చేసుకున్న వ్రతాలు చేసుకున్న హోమాలు చేసుకున్న గుడికెళ్ళిన పట్టు వస్త్రము తడి వస్త్రముతోటే ఎనర్జీ మన బాడీకి వస్తుంది శివరాత్రి రోజు తడి బట్టలతో తిరిగినప్పుడు వాళ్ళకి ఎనర్జీ తొందరగా వస్తుంది అలాగే మనం వేసుకున్న డ్రెస్సు పట్టు తోటే పూజ చేయాలి చండీ హోమాలు కానీ వరలక్ష్మి పూజలు కానీ ఏమైనా పట్టు వస్త్రం ఉందా కట్టుకొని రండి పూజ చేయండి అంట మనం పెట్టకపోతే పుట్టింటి వాళ్ళు పెట్టాలి అంటారు లేదంటే ఎవరో బిడ్డలో ఎవరో పెట్టాలి అంటారు ఆ శాస్త్రం పెట్టింది అందుకే వాళ్ళ దగ్గర లేకపోతే వేరే వాళ్ళన్నా పొట్టు పెట్టిస్తే అది కట్టుకోవాలి అనేది ఉద్దేశం పట్టు వస్త్రం కట్టుకుంటే భగవత్ శక్తి మనకు వస్తుంది ఆ అనంత విశ్వ చైతన్య శక్తి మనలో నిపుడీకృతం అవుతుంది మనలో ఉండే పంచభూతాలు యాక్టివేట్ అవుతాయి మనం మనం ఎంత పాజిటివ్ ఉంటారో వాళ్ళకన్నీ కోరికలు తీర్తాయి ఇప్పుడు ఎప్పుడు చూసినా నెగిటివ్ మాటలు మాట్లాడుకుంటే ఉంటారు నాన్న ఎప్పుడు వాడేం జరుగుతుంది ఇప్పుడు మా మాకు తెలిసిన ఫ్యామిలీలో భర్త ఎప్పుడు నెగిటివ్ నేను మాట్లాడతాడు ప్లంబర్ దొరుకుతాడు ప్లంబర్ దొరుకుతాడు అంటుంటాడు అబ్బాయి నీకెందుకండి నేను ప్లంబర్ని పిలుస్తా అని బయటకు నిలబడుతుంది అమ్మాయి ప్లంబర్ దొరుకుతాడు నాకు అనుకో వెళ్తుంది అక్కడ ఎవరో రోడ్డు మీద పోతుంటాడు ఎవరమ్మా ఎవరు బాబుని అంటే నేను ప్లంబర్ నమ్మా అంటాడు నాకు ప్లంబర్ దొరకడు అని మొగుడు నిలబడ్డాడు ఈ అమ్మాయి నాకు దొరుకుతుంది ప్లంబరే కావాలని మనసులో అనుకుంది వెళ్ళిపోతున్న అబ్బాయి నేను ప్లంబర్ని అన్నాడు అదే నెగిటివ్ ఆలోచనతో నాకు ఎవరు సహాయం వాళ్ళు అనుకుంటే ఎవరు సహాయం చేయడు నా దరిద్రం ఇంతేజ్ నా జీవితం అనుకున్న వాళ్ళకి అలాగే ఉంటుంది నెగిటివ్ మాట మీలో ఉన్నప్పుడు నెగిటివ్ భావాలు మీలో ఉన్నప్పుడు ఏ డ్రెస్సు వేసుకున్నా కూడా పాజిటివ్ ఎనర్జీ రా తల్లి నైట్ గౌన్లు కాదు పట్టు చీరలు కాదు ఏం వేసుకున్నా కాబట్టి పాజిటివ్ థింకింగ్ ఉండాలి విశ్వం మీద నమ్మకం ఉండాలి విశ్వాసం ఉండాలి ప్రేమ ఉండాలి ఎదుటి మనిషిని ప్రేమించగలగాలి పాజిటివ్గా మాట్లాడాలి అప్పుడు మీకు ఎనర్జీ వస్తుంది సూపర్ మా వెల్ సెట్ థ్యాంక్ సో మచ్